టూ కలర్ కాంబినేషన్ తోటి తీసుకొచ్చాను. ఇందులో వచ్చేసి సింగిల్ లోనే ఉన్నాయన్నమాట. సింగిల్ లో మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని దొరుకుతాయి అనమాట. చూస్తున్నారా, పళ్ళు కూడా మంచి లట్కన్ తోటి అయితే వస్తున్నాయి. మొత్తం మల్టీ కలర్ లో వస్తుంది అనమాట. శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది. మీరు విజిట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు, రావాలి అనుకునే వాళ్ళు మాత్రం తప్ప. హాయ్ అందరికి, నేను Mansarover Fashion నుంచి మాట్లాడుతున్నాను. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ రోజు తీసుకొచ్చాను పట్టులో అయితే తీసుకొచ్చాను. సిల్క్ లో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. టూ కలర్ కాంబినేషన్ తోటి తీసుకొచ్చాను. ఇందులో వచ్చేసి సింగిల్ లోనే ఉన్నాయన్నమాట. సింగిల్ లో మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ ఉన్నాయి. చూస్తున్నారుగా, బోర్డర్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, యూనిక్ గా ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. చూడు చూడండి, నెమలి కలర్ తోటి నెమలి పింఛన్ తోటి అయితే వస్తుంది అనమాట డిజైన్. పళ్ళు కూడా చాలా రిచ్ గా ఉంటుంది అనమాట. శారీ లుక్ వచ్చేసి మొత్తం ఇలానే ఉంటుంది. మొత్తం అంటే ఇలానే ఉంటుంది అనమాట. బ్లూ స్కై బ్లూ కలర్ లో అయితే మొత్తం శారీ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. కట్టు కొంగు వచ్చేసి ఇట్లా ఉంటుంది అనమాట లైనింగ్ తోటి. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా దీనికి వచ్చేసి అపోజిట్ గా వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. బోర్డర్ తోటి వస్తుంది, చిన్న డిజైన్ తోని వస్తుంది. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. చూస్తున్నారుగా, కొన్ని కలర్స్ అయితే మీకు చూపిస్తాను చూడండి. బ్లూ కలర్ లో చూస్తున్నారా, చాలా అంటే చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి సింగిల్ లోనే ఉన్నాయన్నమాట. ఇందులో సింగిల్ పీసులే కావాలి అనుకునే వాళ్ళు మాత్రం సింగిల్ పీస్ అయితే ఉందని ఉన్నాయన్నమాట. మీకు ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి అనమాట. చూస్తున్నారా, పళ్ళు కూడా మంచి లట్కన్ తోటి అయితే వస్తున్నాయి. మొత్తం శారీ మొత్తం వచ్చేసి ఇలానే ఉంటున్నాయి అనమాట. ఇక్కడ వచ్చి ఇంకో ఇంకో శారీ వచ్చేసి చూడండి, ఇంకో శారీ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. పర్పల్ కలర్ లో కానివ్వండి, గ్రీన్ కాంబినేషన్, పింక్ కాంబినేషన్ లో కావాలి అనుకునే వాళ్ళకు కూడా తక్కువ ప్రైస్ అనమాట. హోల్సేల్ ఓన్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి తక్కువ ప్రైస్ లోనే మీకు ఇస్తామన్నమాట. వైలెట్ కలర్ లో చూస్తున్నారే ఎంత బాగుందో శారీ వచ్చేసి మొత్తం ఇలా ఉంటుంది అనమాట. బోర్డర్ చూడండి ఎంత బాగుందో, చాలా యూనిక్ గా ఉంటుంది అనమాట. చాలా రిచ్ గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు స్టార్ట్అప్ అవుతున్నాయి, మన పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్అప్ అవుతున్నాయి కాబట్టి వాటికైతే నేను తీసుకొచ్చాను. ఒకటైతే గ్రీన్ కలర్ లో చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. కొన్ని వచ్చేసి హల్దీలో కూడా, హల్దీ ఫంక్షన్ లో ఎల్లో కావాలి అనుకుంటారు కదా, వాళ్ళ కోసం కూడా కొన్ని అయితే తీసుకొచ్చాను. ఎల్లో కలర్ లో చూడండి చాలా బాగుంది, రిచ్ గా ఉంటుంది అనమాట. మొత్తం రిచ్ మల్టీ కలర్ లో వస్తుంది అనమాట. శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది, ఓన్లీ బోర్డర్ ఇలా వస్తుంది అనమాట. బోర్డర్ వచ్చేసి వర్క్ తో వస్తుంది అనమాట. ఇక్కడ కింద గానీ పైన గానీ మొత్తం బోర్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ మొత్తం వచ్చేసి ఇట్లా ప్లెయిన్ లో ఉంటుంది అనమాట. ఇందులో వచ్చేసి అన్ని సింగిల్ లోనే, మీకు ఎన్ని కావాలంటే అందులో దొరుకుతాయి అనమాట. చూడండి బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కొన్ని ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి తక్కువ ప్రైస్ లోనే ఉంటాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని అనమాట. మీరు విజిట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు, రావాలి అనుకునే వాళ్ళు మాత్రం తప్పకుండా మన మానసరోవర్ని తప్పకుండా విజిట్ చేసుకోండి. అలానే ఇక్కడికి వచ్చేసి సిఓడి కూడా అవైలబుల్ గా ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ గా ఉందన్నమాట. విజిట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని తప్పకుండా కాంటాక్ట్ కండి. అలానే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.